అనగనగా ఒక గొప్ప రాజ్యం. ఆ రాజ్యం పేరు మగధ. అందులో మందావతి అనే మహారణ్యం ఉంది. అందులో ఓ జింక, కాకి ఉండేవి. అవి రెండూ చాలా మంచి స్నేహితులు. ఒకరిని విడిచి మరొకరు ఉండలేని స్నేహం వారిది. ఎప్పుడూ చెట్టాపట్టాలేసుకుని తిరుగుతూ హాయిగా జీవనం సాగించేవి. అడవి సుభిక్షంగా ఉండడంతో జింకకు కావలసినంత ఆహారం దొరికేది. దానితో పుష్టిగా తిని ఆ జింక చాలా బలిష్టంగా తయారైంది. ఎప్పుడూ ఉత్సాహంగా చెంగు చెంగున ఎగురుతూ అడవిలో కలియ తిరిగేది. అదే అడవిలో సుబుద్ధి అనే నక్క కూడా ఉండేది. అది పేరుకే సుబుద్ధి, కానీ నిజానికి అది జిత్తులమారి నక్క. ఒకరోజు ఓ గుంటనక్క అడవిలో స్వేచ్ఛగా విహరిస్తున్న ఈ జింకను చూసింది. భలే ఉంది జింక, ఆహా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనుకుంది. అయితే జింక బాగా బలిష్టంగా ఉంది. దాన్ని తరిమితే పారిపోతుంది కనుక దాన్ని వేటాడి చంపడం కుదరదు. అందువల్ల ఈ జింకను తినాలంటే మంచి మాయాపాయం పన్నాలి అని నక్క అనుకుంది. అనుకున్నదే తడవుగా జింక దగ్గరికి వెళ్ళింది. నక్కను చూసిన జింక భయంతో పారిపోవడానికి సిద్ధమైంది. వెంటనే ఆ నక్క, మిత్రమా భయపడకు, నేను నిన్ను ఏమీ చేయను అని అభయమిచ్చింది. దానితో జింక కాస్త సింతపడి పక్కగా నిలబడింది. తరువాత ఆ నక్క, మిత్రమా నా పేరు సుబుద్ధి. నేను ఒంటరిదాన్ని. నాకంటూ ఈ అడవిలో ఎవరూ లేరు. మూగజీవాల్ని వేటాడవద్దు అన్నందుకు తోటి నక్కలు నన్ను విడిచిపెట్టేశాయి. దాంతో నేను దిక్కులేని దాన్ని అయిపోయాను. అందుకే నీలాంటి మంచివాడితో స్నేహం చేయడానికి వచ్చాను. అయితే నీవు కూడా నన్ను దూరం పెడుతున్నావు అంటూ ముసలి కన్నీరు కార్చింది. పాపం అమాయకురాలైన ఆ జింక ఆ జిత్తులమారి నక్క మాటల్ని నమ్మేసింది. నక్కను ఓదార్స్తూ, బాధపడకు మిత్రమా, నేను నీతో తప్పకుండా స్నేహం చేస్తానురా. మనమిద్దరం కలిసి మా ఇంటికి వెళ్దాం అని అంది. అమాయకపు జింక తన బుట్టలో పడిపోయింది. ఆ నక్క మనసులోనే తెగ సంబరపడిపోయింది. వెంటనే, చాలా సంతోషం మిత్రమా, నీలాంటి మంచివాడి స్నేహం దొరకడం నా అదృష్టం. ఇక నిన్ను విడిచిపెట్టడం, పద మీ ఇంటికి వెళ్దామని అంది. రెండూ కలిసి జింక ఇంటికి వెళ్ళాయి. చెట్టుపైన ఉన్న కాకి నక్కని చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే జింకతో, మిత్రమా మన ఇంటికి ఈ నక్కనెందుకు తీసుకొచ్చావు? అది ఎంత ప్రమాదమో తెలుసా అని హెచ్చరించింది. దీంతో జింక, మిత్రమా ఈ నక్క పేరు సుబుద్ధి. చాలా మంచిది. మనతో స్నేహం కోరుకుంటుంది. పాపం తనకు ఎవరూ లేరు. దిక్కుమొక్కు లేకుండా తిరుగుతుంటే నేనే జాలిపడి మన ఇంటికి తీసుకొచ్చాను అంది. వెంటనే కాకి నక్కతో, జింకకు స్నేహం విడ్డూరం. కాకపోతే నిజానికి మనం కొత్త వారిని వెంటనే నమ్మకూడదు. దాంట్లో నిజం ఉంది. ఈ నక్క కథ ఏంటో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను.